చిన్న పెద్దలందరితో కలిసిమెలిసి ఉంటాడు. జగ్గయ్యపేట ప్రజల రుణం తీర్చుకుంటాడు.
జగ్గయ్యపేట ప్రజల రుణం తీర్చుకుంటాడు.
కులమతాలకు అతీతంగా కూడి
దయచేసి అందరూ ముందుకు సాగాలి. సమయం చాలా తక్కువగా ఉంది. ఇంకా మనకి కేవలం ఒక అర్ధగంట మాత్రమే ఉంది. ఊరంతా కూడా రేపు తాతయ్య గారికి తెలుగుదేశం
కష్టం తీరాలంటుండు, రైతన్నకు న్యాయం జరగాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. రథం కొట్టురిదం, రథం పట్టర పట్టం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం.
రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, అన్ని రంగాలు కూడా అందరి వర్గాల ప్రజలు ఆనందం. ఎస్ఎంపేట ఏదైతే ఆయకట్టుందో సాగును అందించే విధంగా తప్పకుండా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంటి స్థలాలు వీళ్ళు ఇచ్చింది ఎక్కడో మూలలు ఇచ్చారు, ఎవరు పోవట్ల. తప్పకుండా మన గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్స్ కొని గ్రామంలో 3 సెంట్లు ప్రతి ఒక్కరు ఎవరికైతే సొంత ఇల్లు లేదో 3 సెంట్లు స్థలం ఇచ్చి పక్కా గృహం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. శ్మశాన వాటికలు అటు క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, శ్మశాన వాటికలు కూడా కావాల్సిన నీడ్స్ ఏదైతే ప్రగతి కూడా కావచ్చు, లోవర్ బిల్డింగ్ కావచ్చు, తప్పకుండా నిధులు ఏర్పాటు చేస్తాం. మన ప్రభుత్వం ఉన్నప్పుడు చర్చిలకు నిధులు ఇచ్చాం, మసీదులకు ఇచ్చాం, షాదీఖానికి నిధులు ఇచ్చాం. ఈ మన యొక్క కాన్స్టిట్యున్సీలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి నిధులు లేవు ఏ మాత్రం కూడా. ప్రత్యేకంగా ముస్లిమ్స్ కోసం రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు పెళ్ళైతే దుల్హన్ పథకం ఇస్తూ ఎవరైతే మసీదులో ప్రార్థన చేస్తారో ఇమాములకు శాలరీ ఇచ్చింది మన ప్రభుత్వం. మన ప్రభుత్వం ఎప్పుడు కూడా ముస్లిమ్స్ కానీ బీసీలకు కానీ ఎస్సీలకు అండగా ఉంది తప్ప ఈ ప్రభుత్వం లాగా దోపిడీ మాత్రం లేదు. ప్రత్యేకంగా బీసీలు, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా బ్యాంకు లోన్తో, లింక్ లోన్తో సబ్సిడీ లోన్ ఇస్తాం. ప్రత్యేకంగా మహిళలకు మన ప్రభుత్వం తర్వాత 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మన నాయకుడు అనౌన్స్ చేశారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని
ఎన్డీఏ అభ్యర్థిగా జగ్గయ్యపేట శాసనసభ్యులుగా శ్రీరామ్ తాతయ్య గారు, మరి విజయవాడ ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ గారు పోటీ చేస్తున్నారు. ప్రజలారా ఆలోచించండి. ఇద్దరిది కూడా ఎన్నికల గుర్తు సైకిలే. సైకిల్ మీద మరి మనందరం ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీని శివపేటలో తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ రోజున ఈ ర్యాలీని మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, మరి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరి ర్యాలీని విజయవంతం చేసినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆలోచించండి మిత్రులారా, మరి ఎందుకంటే ఈ రోజున చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ఈ రోజున తాతయ్య గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అందుకని మనందరం కూడా మరి రెండు గుర్తులు సైకిల్ మీద వేసి మరి ఇక్కడ శ్రీరామ్ తాతయ్య గారిని విజయవాడ పార్లమెంటు సభ్యుడిగా కేశినేని శివనాథ్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ అధ్యక్షుల వారికి మరి అందరికీ కార్యకర్తలందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు భవిష్యత్తులో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, పరిశ్రమలు స్థాపించి ప్రైవేట్ ఉద్యోగాలు కావచ్చు, IT సంస్థలు ఏర్పాటు చేసి IT జాబులు కావచ్చు, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తూ ఎవరికైతే ఉద్యోగం రాదో వాడికి నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల 3,000 రూపాయలు అందజేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో తెలియజేశారు. రైతాంగానికి ప్రతి ఏటా 20,000 రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు 4,000 రూపాయలు చేస్తాం. అది కూడా ఏప్రిల్ నెల నుంచి ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలైలో 7,000 రూపాయలు ఇస్తారు. వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు కూడా చేస్తారని చెప్పి కూడా మేనిఫెస్టో తెలియజేశారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా సేర్లమూడి గ్రామంలో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. ఆ డ్రింకింగ్ వాటర్ సమస్య జగ్గయ్యపేటకు ఏదైతే కృష్ణా జలాలు ఇచ్చామో సేర్లమూడి గ్రామానికి కూడా కృష్ణా జలాలు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసాం, సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక డ్రైనేజ్ సిస్టమ్ లేదు. డ్రైనేజ్ మనం ఏర్పాటు చేస్తాం, డ్రైనేజ్ కట్టిస్తాం. అదేవిధంగా తక్కెళ్ళపాడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము మన హయాంలో 90%. అందరికీ నమస్కారం. వర్షం పడ్డ లెక్క చేయకుండా ఇప్పటిదాకా మరి ఈ యొక్క ప్రచార భాగంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా మహిళా సోదరీమణులకు, సోదరులకు, యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, ఈ 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు పోటీ చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. మనందరం కూడా ఎన్డీఏ కూటమి అంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా పోటీ చేస్తా ఉన్నాం. మరి ఒక్కసారి ఆలోచిస్తే తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందింది. ప్రత్యేకంగా సేర్పేట గ్రామంలో సిమెంట్ రోడ్డు దగ్గర దగ్గర 2 కిలోమీటర్ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం. అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఎల్ఈడి బల్బులు ఏర్పాటు చేసుకున్నాం. డ్రైన్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కబరస్తా కూడా ప్రహరీ కూడా మన నిధులు ఇచ్చాం. ప్రభుత్వ పాఠశాల కూడా నిధులు ఏర్పాటు చేసుకున్నాం. అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విధ్వంసం, ప్రజావేదిక కూల్చుతూ అన్ని విధాలుగా నాశనం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఏదేమైనా సరే రాష్ట్రం బాగుపడాలి, మన జీవితాలు బాగుపడాలంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది. మన నాయకుడు తెలుగుదేశం హయాంలో పేదవాళ్ల కోసం చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చాం, చంద్రన్న బీమా ఇచ్చాం, దులాం పథకం ఇచ్చాం. అదేవిధంగా రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా, సంక్రాంతి వేడుక అన్ని విధాలు కూడా ప్రతి పండుగ కూడా వేడుక జరుపుకుంటూ ఎవరైనా అనారోగ్యం గురైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా రైతాంగానికి, రైతు కూలీలకు, మహిళలకు, యువతకు అండగా ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగ యువత ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగాలు లేక. రైతాంగానికి అండలేదు, రైతు కూలీలకు ఎటువంటి భరోసా లేదు. మన నాయకుడు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకం ఏదైతే ఉందో ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 రూపాయలు ప్రతి మహిళకు కూడా ఇస్తారు. అంటే సంవత్సరం 18,000 రూపాయలు. అదేవిధంగా తల్లికి వందనం స్కీమ్ ద్వారా చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే కుటుంబంలో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఒక్కొక్కళ్ళకి 15,000 రూపాయలు. అంటే ఒక్కళ్ళుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు కుటుంబానికి అందజేస్తారు. ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పి కుటుంబంలో ఒక్కరికే ఇస్తూ ఉంటే మిగిలిన ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉంటే వాడు చదువు మానేస్తున్నారు, అది చాలా భారం అయిపోతుంది. అదేవిధంగా ధరలు పెరిగిపోయినాయి, విద్యుత్ ఛార్జీలు, అదేవిధంగా గ్యాస్, వంట నూనె, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. మన నాయకుడు మేనిఫెస్టో ఇచ్చారు, దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో మన యొక్క
మా పెద్దలందరికీ నా నమస్కారం అండి. నాకు మాట్లాడటం సరిగ్గా రాదండి, కానీ నా బాధ గురించి చెప్పుకోవడానికే నేను పైకెక్కాను. షేర్ మహమ్మద్పేటలో ఓన్లీ మన ఊరు గురించే మాట్లాడితే తాతయ్య గారు ఉన్నప్పుడు ఎన్ని సిమెంట్ రోడ్లు పడ్డాయో ఇప్పుడు ఒక్క 2-3 కాలంలో ఆగున్నాయి కూడా 5 సంవత్సరాల నుంచి కూడా చేయలేదండి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అడావుడు వచ్చేసి ఏదో బోర్లు వేసేసి మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అని చెప్పేసి జగ్గయ్యపేట వాళ్ళు వదిలిపెట్టి ఇప్పుడు చిట్యాల నుంచి వచ్చి కూడా సీరంపేటను మేము చూసుకుంటామని చెప్తున్నారు. అయినా కూడా ఈరోజు ఎవరు నమ్మరండి. ఆ నమ్మే రోజులు పోయాయి. ఇంకోటి మాట్లాడాల్సింది ఏంటంటే, నేను జగ్గయ్యపేటలో కోవిడ్ టైంలో 4.5 సంవత్సరాల నుంచి నేను హాస్పిటల్ పెట్టుకొని మనూరు ప్రజలకి కోవిడ్ టైంలో ఒక్కళ్ళు కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి 5 లక్షలు పెట్టిన వాళ్ళు ఎవరు సీరంపేటలో లేరండి. అందరిని కూడా ఇంట్లో ఉంచి మేము టాబ్లెట్లు అందించి సర్వీస్ చేస్తే ఈ 4.5 సంవత్సరాలు వాళ్ళకి నేను దగ్గరుండి అన్నీ చూసుకున్నాను కాబట్టి నా హాస్పిటల్ జోలికి రాలేదు. నేను ఎప్పుడైతే వాళ్ళ మీద నచ్చక, జగన్ గారు చేసే పరిపాలన నచ్చక నేను టీడీపీలోకి వెళ్ళానని చెప్పేసి నా హాస్పిటల్ మూపించడం జరిగింది. అది ఎవరు మూపించారనేది దేవుడు తెలుసు, మనూరు ప్రజలకి, జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుసండి. కాబట్టి ఇంకోటి, ఇక్కడ జడ కృష్ణ అని ఒక అతను ఉండేవాడు, కాలనీలో ఉంటాడు, గుడ్లింగి కొడుకు. అతను కూడా అప్పుడు ఫ్లెక్సీలకి అతను చేయకపోయినా అతన్ని కొట్టించేసి అతన్ని బాగా ఇబ్బంది పెట్టినందుకు ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు కూడా కాలేజ్ చెప్పులు లేకుండా తాతయ్య గారికి గెలిస్తేనే నేను చెప్పులు వేసుకుంటాను అని చెప్పేసి గొర్రెలకి వెళ్ళినా కూడా, పొలానికి వెళ్ళినా కూడా, ఎండలో కూడా చెప్పులు వేసుకోకుండా తాతయ్య గారి కోసం తిరుగుతున్నాడండి. మీరందరూ దయచేసి నేను ఒకటేనండి, నా అండి ఒకటే, సీరంపేట కాదు జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలు మొత్తానికి కూడా తాతయ్య గారు హాస్పిటల్ అంటే తాతయ్య గారి సెట్ దగ్గరికి వెళ్ళిపోతే విజయవాడ దగ్గరుండి మరీ పంపించి వాళ్ళ వైద్యం కూడా చూసుకునేవాళ్ళు. మనకి ఇంకో ప్రపోజల్ ఉందండి, సీరంపేటకి ఈఎస్ఐ హాస్పిటల్కి కూడా ప్రపోజల్ ఉంది. అది పక్కా టీడీపీ ప్రభుత్వం వస్తే తాతయ్య గారు పక్కా చేసి పెడతారు. అది కనుక మనకు వస్తే మన హాస్పిటల్లో బిల్లులు కట్టే పని ఉండదండి. ఇంకోటి ఉంది, తాతయ్య గారిని గెలిపించి నా హాస్పిటల్ ఓపెన్ చేపిస్తే నేను ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీకి, బీసీల, ఎస్సీ ఎస్టీలకి, మైనార్టీలకి అందరికి కూడా అండి ఆరోగ్యశ్రీ కూడా పర్మిషన్ తెచ్చుకుంటాను. ఆరోగ్యశ్రీ తాతయ్య గారి దయ వల్ల, చిన్ని గారి దయ వల్ల పర్మిషన్ తెచ్చుకొని డబ్బులు లేకుండా దాదాపుగా చేస్తాను. ఇంకోటి ఎస్సీ ఎస్టీలకి, మైనార్టీ వాళ్ళకి మందులకు కూడా డబ్బులు తీసుకోకుండా నేను వైద్యం చేస్తాను మన ఊరు తరపున. అందరూ తాతయ్య గారిని గెలిపించండి. నేను సీరంపేటలో ప్రమాణం చేసి చెప్తున్నానండి, విత్ మందులు, ల్యాబు, ఏది దానికి కూడా నేను రూపాయి తీసుకోనండి. తీసుకోకుండా మన ఊరు వారికి నేను సేవ చేయడానికి రెడీగా ఉన్నాను. మీరు తాతయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీరు రేపు నేను ఇదే ఊళ్ళో ప్రమాణం చేసి చెప్తున్నాను, మీరు ఇదొక్కటి చేసి నా కోసం కూడా, హాస్పిటల్ కోసం కూడా మీరు అందరూ ఓట్లు వేయాలని అందరికీ దండం పెట్టి అడుగుతున్నానండి.